నక్సలిజం ఎలాగొచ్చింది అనుకుంటున్నారు? న్యాయం దొరక్కొచ్చింది. ఎందుకంటే కష్టపడి చదువున్న వాడికి ఉద్యోగాలు ఉండవు. ₹1,00,000 టేబుల్ మీద పెడితే ఉద్యోగం ఉంటది అడిగి. 100 సార్లు తిరిగినోడికి అవదు. ఇంటి దగ్గర ఉండి ఫోన్ పెట్టారే, ఫోన్ పే చేసిన వాడికి పని జరుగుతుంది. న్యాయం జరిగింది కదా అని మనం ఎన్ని ఇచ్చినా పరా ఏమైనా దాన్ని పట్టించుకోరు. అన్యాయం కోసం రంగు నోటు ఒకటి ఇచ్చామనుకోండి, వెంటనే ఏ నోరైనా మాట్లాడుతుంది. ఇలాంటి పరిస్థితులు చూసి ఇంత చదువుకుని ఇంత నిలబడినా కూడా న్యాయం చేయలేకపోతున్నామే సమాజానికి, దీన్ని పోరాడాలి, ఈ అన్యాయాన్ని రూపుమాపాలని గన్నలు పట్టుకుని వెళ్ళిపోయారు అడవుల్లోకి. చివరికి వాళ్ళు ఎలా మారిపోయారో తెలుసా? దేవుడే లేడు, దేవుడు అన్నవాడు అంటే మా కన్నీళ్ళ తొట్ట. ఇంతమంది ఇబ్బంది పడుతుంటే వారి జీవితాలు ఎందుకు దేవుడు పట్టించుకోవడం లేదు, కాబట్టి దేవుడు కూడా లేడు, ఈ ప్రకృతి మనల్ని పోషిస్తుంది కాబట్టి ప్రకృతి దేవుడు అనుకుని వెళ్ళిపోయారు అడవుల్లోకి. అలా ఉగ్రవాదులు ఎలా మారుతారనుకున్నారు? నక్సలిజం ఇవన్నీ ఎందుకు ఎలా వస్తున్నాయి అనుకున్నారు? ఇవన్నీ తిరుగుబాట్లు, న్యాయం దొరక్క మనిషి మృగాల కింద మారిపోతున్నారు. న్యాయం దొరకలేనప్పుడు ఏదో అన్యాయం అయిపోతే కుటుంబంలో, అన్యాయం అయిపోయినట్టున్నటువంటి కుటుంబంలో, ఆ కుటుంబాల్లో నుంచి న్యాయం జరగలేనప్పుడు తల్లిదండ్రులు పిల్లలకు ఒకవేళ అన్యాయం జరిగితే న్యాయం జరగలేనప్పుడు ఏం చేస్తారనుకున్నారు? రీసెంట్ గా మొన్న జరిగింది ఒక సందర్భం. ఒక వృద్ధుడి మాట, పొలం ఉంది ఆయనకి, ఆయన పొలంలో పండుతున్న దాన్ని కూడా తినకుండా చేసే పరిస్థితి వస్తే 4-5 సంవత్సరాలు తిరిగాడంటే ఎంఆర్ఓ దగ్గరికి. 4-5 సంవత్సరాలు చాలా మంచివాడు, మంచి సాక్ష్యం కలిగినాడు. తిరిగి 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 ఎంత తిరిగినా న్యాయం దక్కకపోతే అవతల నుంచి డబ్బులు వస్తా ఉండంటే పట్టించుకోకుండా ఉంటే ఏం చేశాడు తెలుసా? ఇంకా ఇలా కాదు, న్యాయం తీర్చడం లేదు కాబట్టి న్యాయం నేనే చేసుకుంటాను. పోలీస్ స్టేషన్ని మాట్లాడినా వాళ్ళు కూడా ఇలా చేస్తున్నారు, ప్రభుత్వానికి కదిలించిన వాళ్ళు కూడా ఇలా చేస్తున్నారు, ఏం చేయాలి నాకు అర్థం కావడం లేదు. నిర్ణయం తీసుకున్నాడు, ఒక 5 లీటర్లు పెట్రోల్ కొనుక్కున్నాడు, కవర్ నిండగా చుట్టుకున్నాడు. ఎంఆర్ఓ దగ్గరికి వచ్చిన తర్వాత ఎంఆర్ఓ ఇద్దరి మీద ప్యాకెట్ చింపేసి ఇద్దరు తగలడేసుకున్నారండి. తగలడేశాడు. నేను చచ్చిపోయినా పర్వాలేదు, ఇలాంటి వాడు ఉండకూడదు భూమి మీద అనుకున్నాడు. ఇది వ్యక్తి ఎందుకు అంతడుగా మారాడు? ఇది నేను ఉగ్రవాద? న్యాయం దొరక్క మారిపోడు. మనుషులు క్రూరంగా తయారవుతున్నాడంటే దానికి కారణం ఏంటి తెలుసా? న్యాయం లేదు భూమి మీద. అందుకే నేను న్యాయం లేనప్పుడు వాడు చేస్తాను నేను చేయకపోవడం ఏంటి, నీడు చేసినప్పుడు ఆడు చేయకపోవడం ఏంటి అనుకుని ప్రతి ఒక్కడూ న్యాయాన్ని పక్కకు పోగొట్టి అన్యాయాన్ని వెంటాడుతున్నారు ఈ రోజుల్లోన. ఇలాంటి పరిస్థితులు చూసినప్పుడు కన్నీళ్లు గార్చుకుని కొంతమంది నీతి కొరకు కన్నీళ్లు మింకుని బ్రతికేవారు కన్నీళ్లు చూశాడు. దేవుడు చెప్పేవాడు ప్రవక్తలతోటి, కంగారు పడొద్దు, రాజు వస్తున్నాడు. ఏ రాజ్య పరిపాలన అయితే చూస్తున్నారో రాజులు కన్నీళ్లు తుడిచేవారు, కానీ ఈ భూమి మీద కన్నీళ్లు పెట్టించేవాడే తప్ప కన్నీళ్లు తుడిచేవాడు లేడు ఎవడను. కన్నీళ్లు తుడిచే రాజు వస్తున్నారు. ఇప్పుడు వరకు చెప్పాను చూడండి, వాటన్నిటికీ ఎండ కార్డు పెట్టిన వాడు క్రీస్తు. అన్యాయం జరిగిన ప్రతి చోట న్యాయాన్ని ప్రతిష్ఠించడానికి తన ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు. సమాజంలో ఒక మనిషిని ఎలా ప్రేమించాలో చూపించాడు 33.5 సంవత్సరాలు. సమాజాన్ని ఎలాగా సమాజంగా స్థాపించాలో, నైతిక విలువలు కలిగిన ఒక సమాజ స్థాపన ఎలా జరగాలో, ఒక వ్యక్తిత్వ వికాసములో మనిషి నైతిక విలువలు కోల్పోకుండా ఎలాగైతే ఉండాలో సమాజంలో చాలా ప్రతిపాదించాడు ఆయన.